Bigg Boss ఎలా అనిపిస్తుంది హీరో?
ఆ, పర్లేదన్నా, హీరోయిన్ లాగుంది. అంటే ఏదో రెడీ చేస్తున్నారు కానీ అది మేకప్ సరిగా సెట్ అవ్వట్లేదు.
హీరోయిన్ లా ఉందా? ఓకే తమ్ముడు, Bigg Boss సెవెన్కి అండ్ ఎయిట్కి తేడా ఏముంది?
అంటే దాంట్లో కంటెస్టెంట్లు వాళ్ళకు మించిన ఎఫర్ట్స్ పెట్టి ఆడారన్న, దానివల్ల ప్రజలందరికీ కరెక్ట్ కనెక్ట్ అయ్యారు. దీంట్లో ఏదో ఆ ఉన్నామంటే ఉన్నాం హౌస్లో, ఏదో రెమ్యూనరేషన్ కోసం అన్నట్టు ఉన్నారు. ఏదో ఎంతో కొంత మణికంఠ ఉన్నప్పుడు బాగుండే, ఇప్పుడు అది ఆయన లేడు కాబట్టి ఇంకా డల్ అయిపోయింది.
ఓకే, Bigg Boss ఎయిట్లో ప్రజెంట్ ఇప్పుడున్న వాళ్ళలో ఎవరు బాగా ఆడుతున్నారు game?
Gautam is the king అన్న, Gautam is the real king.
Okay, అంటే వైల్డ్ కార్డుతో ఎంట్రీతో వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది ఆయన గేమ్?
అంటే ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ రాన్ రాకన్నా ముందు Bigg Boss షో మొత్తానికి నిఖిల్ ఒక్కడే హీరో, తన్ని తనకు పోటీ ఎవరు లేడు అనుకున్నాం. కానీ ఒక వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా వచ్చి విత్ ఇన్ త్రీ ఫోర్ వీక్స్లో నిఖిల్ తోటి పోటీ పడుతున్నాడంటే ఆడు మగాడ్రా బుజ్జి అనిపించింది నాకు. సో గౌతమే కింగ్ అని నాకు అనిపించింది అన్న.
అంటే కొట్టుకుంటున్నారు కదా, దానికి ఏం చెప్తావు నిఖిల్ గౌతము?
అంటే అన్న నిఖిల్ నేనే పెద్ద హీరో అనే దాంట్లో వెళ్ళిపోయిండు, దానివల్ల ఆయన జీ బలుపు చూపిస్తున్నాడు. సో అది దింపుదామని గౌతమ్ కృష్ణ ట్రై చేస్తున్నాడు, దానివల్లనే గొడవలు వస్తున్నాయి.
అంటే గే Bigg Boss గేట్లు తెలుసు, కొట్టుకునే లెవెల్లో పోయింది కదా, ఏం చెప్తావు దాని గురించి?
దాని గురించి ఏం లేదన్న, క్లియర్గా కరెక్ట్గా మనకు కనిపిస్తుంది ఏంటంటే ఆడ అత ఇతను గౌతమ్ వచ్చినప్పుడు యష్మి నా క్రష్ అది ఇది అన్నాడు కదా, దాన్ని వీడు మనోడు మనసులో పెట్టుకొని దానివల్లనే చిన్న చిన్న వాటి గొడవ పడుతున్నాను.
యష్మిని అక్క అన్నారు కదా గౌతము, ఎలా అనిపించింది ఆ సీక్వెన్స్?
యా, అది హిలేరియస్గా అనిపించింది అన్న. ఎందుకంటే మనోడు క్రష్ క్రష్ అనుకొని ఇక ఆమె నిజస్వరూపం తెలుసుకొని ఇక బ్రష్ లాగా వాడేసిండు. సో దానివల్ల అక్క అన్నాడు అన్న.
ఓకే, ఈసారి కప్పు ఎవరిది?
గౌతమ్ది అన్న తప్పకుండా.
గౌతమ్దే. ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావు?
అంటే అట్లా ఎఫర్ట్స్ అట్లా పెడుతున్నాడు అన్న, దానివల్ల గౌతమ్కే వస్తుంది అన్న.
Thank you తమ్ముడు.